పెద్దారపు చెన్నారెడ్డి గారు మాట్లాడతారు.
ఈనాటి సభకు అధ్యక్షత వహించిన మన తేల అరుణ గారికి, అలాగే చీఫ్ గెస్ట్ అయిన మన ఆలూరు సుభాష్ గారికి, ప్రముఖ జర్నలిస్టు, అలాగే మేడం గారు జయదు తిరుమలరావు గారికి, అలాగే ప్రముఖ జర్నలిస్టు, అందులో ఈనాడులో పనిచేయడం అంటే అన్ని వార్తా ఛానల్స్ కర్త చీఫ్గా ఉండడం అంటే చిన్న విషయం కాదు. అలాంటి మా హరికృష్ణ గారికి, అలాగే రాజావాసి మల్లేశ్వర్ గారికి, బిక్కి కృష్ణ గారికి, మా అనంతపూర్ జిల్లావాసి బిక్కి కృష్ణ గారికి, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ, మా మేడం గారికి, ఈనాటి సభకు ముఖ్యమైన అలాగే శిల్పికా గారికి, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ నా నమస్కారం. మా మేడము నేను ఒక అమ్మలా చూస్తే మనం జనరల్గా, అంటే ఒక స్కాలర్గా చూడలే ముందు నుంచి. ఈమె ఎలాంటి ఇదంటే ఏదైనా చేయాలంటే ఇంకా ఏదైనా పట్టుకుంటే ఒకటి అనుకుంటే చాలా జిజ్ఞాస, అంటే అది చేసే వరకు వదిలిపెట్టదు. ఈ వర్క్ పేరెంటాల పైన సార్ హరికృష్ణ గారు, తిరుమలరావునా, ఎంత రీసెర్చ్, ఎంత మెటీరియల్ కలెక్ట్ చేసిందంటే అన్ని జిల్లాలు తిరిగి, అన్ని చాలా ఊర్లన్నీ తిరిగి, చాలామంది మీలాంటి పెద్దలందరినీ ఇంటర్వ్యూ చేసి, చాలా అట్లా చాలామంది చేయరు. ఇవాళ రేపట్లో రీసెర్చ్ అంటే మా తెలుగు యూనివర్సిటీలో కానీ ఎక్కడైనా కానీ అంత అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఏదో డిగ్రీ వస్తే చాలు అన్నట్లు, అంటే చాలామంది, అందరూ నేను కామెంట్ చేయటం లేదు, అలాగానే ఉంటుంది. ఇలాంటి వాళ్ళు రేర్ కేసు, నాకు తెలిసినంత వరకు చాలా రేర్ ఈమె. సో ఈమె ఈ బుక్ను, ఈ యొక్క విజ్ఞాన సరస్సు ఎన్సైక్లోపీడియా ఇది వేమూరుకు. నిజంగా వేమూరు ప్రజలంతా అదృష్టవంతులు ఇలాంటి వాళ్ళను అక్కడ కోడలు కావడము, ఆ నేటివిటీ వాళ్ళ నేటివ్ నిజమా, నిజంగమ్మా. ఎందుకంటే మీరు చరిత్రలో చిరస్థాయిగా ఉంటారు, చిరస్థాయిగా నిక్షిప్తం చెంది ఉంటారు. మనం ఉంటాం పోతాం, one day other day one should leave this world permanently. ఎవడైనా కూడా ఎవరు శాశ్వతం కాదు. పెద్ద పెద్ద ఎన్టీఆర్, రాజీవ్ గాంధీ అంటే పెద్ద పెద్ద వాళ్ళే పోయినారు, ఎవరు అంటే శాశ్వతం కాదు. అలాంటిది మీ యొక్క రచన వల్ల మీ యొక్క హిస్టారికల్ ఈ ఎంత హిస్టారిసిటీతో రాసిందంటే ఈవెన్ హిస్టోగ్రఫీ బాగా స్టడీ చేసిన వాళ్ళు కూడా రాయలేరు సార్ ఈ విధంగా. సో ఆ విధంగా స్టడీ చేసి ఈమె ఇంత మంచి బుక్ను, ఆ ఊరి యొక్క వేమూరు గ్రామ చరిత్రను, ఆ సంస్కృతిని బాగా రాసి ఈ బుక్కుకు చాలామంది పెద్ద పెద్దలంతా, ప్రముఖ మన మాజీ ఉపరాష్ట్రపతి గారు ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు, అలాగే వేమూరు గ్రామవాసి అయిన మండలవాసి అయిన మన ఎవరు కొనిజేటి రోశయ్య గారు, అలాగే మన అమర్నేని హరికృష్ణ గారు, ఇంకా చాలామంది పెద్దలంతా కూడా, రాజా వాసిరెడ్డి గారు, మల్లేశ్వర గారు, ఇలాగే చాలా గొబ్బిట దుర్గా ప్రసాద్ గారు, వీళ్ళంతా పెద్ద పెద్దలంతా కూడా దీనికి ముందు మాట అయితేమి చాలా ఆ బుక్ గురించి చాలా మంచిగా రాయడం జరిగిందంత. సో ఈ బుక్కు ఈ పుస్తకము 12 చాప్టర్స్గా 12 అధ్యాయాలుగా విభజించడం జరిగింది. ఫస్ట్ మొదట్లోనే సోర్సెస్, కైఫే సోర్సెస్తో, అలాగే సెకండ్ వచ్చేసి సెకండ్ అంటే చాప్టర్స్ అంతా భట్టిప్రోలు గురించి, అలాగే వాళ్ళ యొక్క అది ఇది మన చందోలు గురించి, అలాగే అవన్నీ బుద్ధిస్ట్ సైట్స్ కూడా ఉన్నాయి ఆ ఊర్లో. ఎందుకంటే ఆ ఇటుకలు సార్ మన అమర్నేర్ గారు చెప్పినట్లు పెద్ద పెద్ద ఇటుకలు ఉన్నాయంటే ఇవన్నీ కూడా ఇటుకలన్నీ సార్ మనకు వైజాగ్లో పావురాల గుట్ట ఇవన్నీ ఉన్నాయి, చాలా సైట్స్ అన్నీ ఉన్నాయి. దాంట్లో అన్ని ఎక్కడైనా బుద్ధిస్ట్ సైట్స్ ఉంటే ఇవి మీరు చెప్పిన బ్రిక్స్ అని పెద్ద పెద్ద బ్రిక్స్ అని కనిపిస్తాయి. సో అంత ప్రాశస్తమైన దీంట్లో ఆ ఊరి యొక్క మండలం కానీ, ఆ ఊరి యొక్క ఆర్థిక పరిస్థితులు అయితేమి, సాంఘిక పరిస్థితులు అయితేమి, లేకుంటే అక్కడ పండుగలు పబ్బాలు అయితేమి, ఫెయిర్స్ అండ్ ఫెస్టివల్స్ కానీ, అలాగే మన లిటరేచర్ సోర్సెస్ కానీ, లేకుంటే మత సాంస్కృతిక పరిస్థితుల గురించి కూడా చాలా క్షుణ్ణంగా రాయడం జరిగింది మే. సో ఆ మండలంలో ఉండే వాళ్ళ ప్రముఖుల గురించి కూడా రాసింది. అలాగే చుట్టుపక్కల ఉండే మండలం, ఎందుకంటే అంతా ఇంటర్ కనెక్షన్స్ ఉంటాయి, అంటే ఏదైనా సంబంధాలు కానీ లేకుంటే ఫ్రెండ్స్ కానీ, అప్పుడు కాలంలో స్నేహము బంధుత్వం కన్నా మిన్నని అన్ని కులాలతో కానీ అన్ని మతాల వాళ్ళతో కూడా ఎంతో ప్రేమగా ఉండేవాళ్ళు. వాళ్ళందరితో కనెక్షన్స్ గురించి, పక్క మండలాల్లో ఉండే వేమూరు పక్క మండలాల్లో ఉండే పెద్దల గురించి కూడా అంతా డీటెయిల్గా రాయడం జరిగింది. ఇంకా అలాగే ఆంధ్ర మన సాంస్కృతిక చరిత్ర, ఆంధ్ర సాంస్కృతిక చరిత్ర మీద కూడా కొంత బ్రీఫ్గా రాయడం జరిగింది. ఈమె ఫస్ట్ రీసెర్చ్ దీన్ని కొంత బ్రీఫ్గా చెప్పాలి. అప్పుడు వీసీ పేరు నేను చెప్పను, కానీ ఫస్ట్ సీట్ ఈమెకు అఫీషియల్గా వచ్చింది ఈమెకు, అంటే మెరిట్లో ఎంట్రన్స్లో. కానీ మేము తీసే ఈ ఏజ్లో ఏంది మేము చేసేదని చెప్పేసి వేరే వాళ్ళకు కేటాయించారు ఆ సీటు. ఆ పెద్ద ఆవిడ ఎందుకని అదే ఏజ్లో ఎందుకని పేరు వదిలేండి సార్, చెప్పమంటే చెప్తా, మనకి ప్రాబ్లం లేదు. నేను వీసీ దగ్గర ఉన్నప్పుడు అకాడమిక్ డీన్గా ఉంటా అక్కడ. సో అన్నీ చూస్తుంది ఈమె జిజ్ఞాస, ఈమె యొక్క ఆసక్తి అని చూస్తుంటే వీళ్ళేమో నీళ్ళు చల్లుతుంటారు మా వీసీ గారు రిజిస్టార్ ఇద్దరు. వేరే వాళ్ళు సీట్ ఇచ్చేసారు, ఇచ్చేసేయమంటారు. నాకైతే బాధ అనిపించింది, ఇదేం అన్యాయం, ఇంత అన్యాయం అని చెప్పేసి నేను బయటకు వచ్చిన. ఈమె బయటకు వెళ్ళిపోతానే, నేను ఫాస్ట్గా వెళ్ళిపోయాను, మళ్ళీ వెళ్ళిపోతుందేమని. వాళ్ళ డాక్టర్ కూడా వచ్చారు, బండిలో కార్లో వచ్చారు. ఇట్లా ఇది ఉందమ్మా, నేను సీట్ ఇస్తే ఎక్స్ట్రా క్రియేట్ చేసి ఇస్తా అకాడమిక్ డీన్గా, నాకు పవర్ ఉంటుంది, ఎవరు చెప్పినా విన్నని చెప్పేసి భరోసా ఇచ్చాను. అంటే వెంటనే భరోసా అంటే నేనేం పెద్ద చంద్రబాబునో లేకుంటే ఎవరో ఇది కాదు, కానీ పెద్ద అంటే పెద్దలు ఆ విధంగా కాదు, కానీ నేను ఎలాగైనా అకాడమిక్గా నేను భరోసా ఇచ్చా. సో అప్పుడు నన్ను 4, 5, 6 టైమ్స్ పిలిచి ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళంటే వద్దు మేము చెప్పినాము అయిపోయిన సీటు ఇవ్వకూడదు అంటే నేను ఇస్తానని. అట్లనే మీకు అంత ఫ్రెండ్షిప్ ఉండి నువ్వు అకాడమిక్ డీన్ కూడా నేను వీసీగా చెప్తే ఎట్లా అని చెప్పేసి ఇచ్చేసారు. నేను ఒప్పుకోలే. లాస్ట్కి ఆమె సీటు కేటాయించడం, అందరికంటే బాగా రీసెర్చ్ చేసి పరిశోధన చేసింది ఆమె. నిజంగా వండర్ అసలు. ఇలాంటి వాళ్ళు నిజంగా తక్కువ ఉంటారు. ఇలాంటి వాళ్ళ వల్ల ఎందుకంటే ఇప్పుడు ఇవాళ రేపట్లో ప్రపంచమంతా ఒక గ్లోబల్ విలేజ్ అయిపోయింది, కుగ్రామం అయిపోయి ఎక్కడ మానవ సంబంధాలు లేవు. మనం చూస్తున్నాం అన్నీ, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. తల్లి కూతురుకు లేవు, కొడుకు కూతురుకు లేవు, ఎవరికీ లేవు. అలాంటి దీంట్లో ఇలాంటి సంస్కృతి, ఇలాంటి బుక్స్ వల్ల ఫ్యూచర్ జనరేషన్ అంతా కూడా స్ఫూర్తిదాయకమవుతుంది. ఏమే అంటే వాళ్ళకంతా కూడా, అంటే మన ఊరు ఇప్పుడు ఏమైంది, మా నాన్న నాన్న వరకు నాకు తెలుసు, అది కూడా నాన్న నాన్న తర్వాత చాలామందికి తెలియదు. ఇప్పుడు పిల్లలకు ఆ హిస్టారిసిటీ ఏమి, జీనియాలజీ అంతా కూడా తెలియదు. అలాంటి ఈమె దీనివల్ల చాలామంది పిల్లలు ఈ బుక్ అమ్మా మీరు ప్రతి ఆ మండలం, వేమూరు మండలం ప్రతి ఊరికి ఇవ్వమ్మా, ఏమి కాదు. కానీ లేకుంటే అక్కడ గుంటూరు జిల్లాలో ఆ బాపట్ల ఇప్పుడు ప్రజెంట్ దీంట్లో ప్రతి మండలానికి పంపించేసి పోస్ట్ చేసేసి, ఎందుకంటే తద్వారా ఏమైందంటే ఆ లైబ్రరీలో కానీ వేరే వాళ్ళు కూడా వాళ్ళ గ్రామ చరిత్ర రాసి ట్రై చేస్తారు, మీ దగ్గరికి వస్తారు కూడా, మరి ఎట్లా గైడెన్స్ కూడా ఏ విధంగా రాయాలా ఏం కథ అనేది. అన్నగారు చెప్పినట్టు తిరుమలరావు గారు he did lot of contribution to Chenchus tribals మీద చాలా చేశాడు. చాలా పెద్ద మనిషి అతను. మన పద్మశ్రీ కూడా రావాల్సింది, నిజంగా చెప్తాను. అంటే అంత క్యాలిబర్ ఉన్న అతను చెప్పాడు కదా హిస్టారిక్ సీట్ అంటే ఎంత హిస్టారికల్ రైటింగ్స్ ఎంత బాగా రాసింది, హిస్టోగ్రఫీ కూడా అంతా పెట్టేసి చాలా పొందుపరిచి రాయడం జరిగింది. చాలా హ్యాట్సప్ టు అమ్మా. నాకు ఒక అమ్మలా మీరు ఎప్పుడు అంటే ఎంత ప్రేమ అంటే ఓవర్ ప్రేమేమో, ఏదైనా ఓవర్ ప్రేమే, ఏదైనా కూడా యాంగ్జైటీ, ఓవర్ యాంగ్జైటీ, ఏదైనా చేయాలా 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 అన్నట్లు. ఆ ఏజ్లో పలానా ఊరికి పోతే ఎంత ఒక ఏదన్నా మనకు ఊరికి పోయి ఏదైనా రీసెర్చ్ చేయాలంటే కానీ ఏదైనా మెటీరియల్ కలెక్ట్ చేయాలంటే చాలా ఇబ్బంది ఉంటుంది. బస్సులో పోయాలంటే కార్లో పోవాలన్నా కూడా ఇబ్బంది. అలాంటిది ఏమో ఎక్కడ పోవాలంటే వాళ్ళ కొడుకులను హెల్ప్ చేయాలా, మన వాళ్ళు బాగా బుల్లెట్స్ బాగుంటారు, భద్రంగా ఉండరు, పిల్లలు మంచి యాక్టివ్గా ఉన్నారు. వాళ్ళందరి కోఆపరేషన్తో పెద్ద ఆయన వాళ్ళ నాన్నగారు, సారీ వాళ్ళ ఆయన, అదే వంశీ వాళ్ళ నాన్నగారు, అతనికి చాలా ఇంట్రెస్ట్ చదివించాలి నేను. అక్కడ సీసీఎంలో సార్ నాకు ఆడ లోకల్గా అన్ని కాలేజీలు పెట్టించిన, అంటే ఏదో సోషల్ వర్క్తో ఓపెనింగ్ స్టడీస్ సెంటర్ ఒక గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ అయితేమి, దాంతో నాకు అందరూ పరిచయం. అక్కడ ఒక గెస్ట్ హౌస్లో పెట్టించేయాలని, అంటే ఒక దీంట్లో వృద్ధాశ్రమంలో పెట్టించి కంటిన్యూగా అతను ఈమె కోసం తిరిగి తిరిగి అసలు బాధపడేవాడు, ఏంది ఇట్లా తిరుగుతుంది ఈమె అని చేసి అంత ఎంకరేజ్ చేశాడు. ఆ సార్ కూడా కోగంటి వాళ్ళకు కూడా వాళ్ళు సార్కు పెద్ద ఆయనకు శివనారాయణ గారికి ఎంకరేజ్ చేశారు. గార్డుగా రైల్వేలో పనిచేసేవాడు అతను. ఎంత ప్రేమ చూపించేవంటే దాని మీద, అంటే ఎంకరేజ్ చేయకోకుంటే నిజంగా మా మీరు ఈరోజు ఈ వర్క్ చేశారంటే, ఈ గ్రంథం పబ్లిష్ అయిందంటే, ప్రచురించ చేశారంటే because of me father, మీ పిల్లలు, మీ మనమళ్ళు కూడా అందరూ, మీ కోడలు మొదలుకొని మీ పాప, మీ కొడుకు, మీ కూతురు అంతా, అంత కుటుంబం అంతా. ఇది చాలా గ్రేట్ అనమాట అసలు. సో ఎనీవే ఈమె స్ఫూర్తి, ఈమె అందరికీ స్ఫూర్తిదాయకంగా ఉండాలని చెప్పేసి, అలాగే ఈమె యొక్క ఈ విధంగా ఇక జన్మభూమి రుణము తీర్చుకున్న మన కోనేరు ప్రమీల గారికి హార్దిక అభినందనలు. అలాగే మా శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆశీస్సుల వల్ల ఇంకా 100 ఏళ్ళు పూర్తిగా టర్మ్ అంతా కంప్లీట్ చేయాలని నేను ఆశిస్తూ, ఇంకా ముందు ముందు చాలా బుక్స్ రాయాలని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన, ఇది స్థానిక చరిత్ర, యాక్చువల్గా లోకల్ హిస్టరీ, స్థూల చరిత్ర, భారతదేశ విభిన్న సంస్కృతులు ఎంతో సుసంపన్నమైన హిస్టరీ రాయాలంటే, ఒక హిస్టారికల్ సోర్సెస్ ఏదైనా హిస్టరీ బుక్ రాయాలంటే చరిత్ర పునర్నిర్మించాలంటే ఎన్నో సోర్సెస్ ఉంటాయి. ఆర్కియాలజికల్ సోర్సెస్ కానీ, లేకుంటే లిటరీ సోర్సెస్ కానీ, ఆర్కియాలజికల్ సోర్సెస్ లైక్ ఈవెన్ మీ ఊర్లో నిధులు, న్యూమిస్మాటిక్ సోర్సెస్, నాణ్యాలు, ఇవన్నీ ఆ నాణ్యాల వల్ల కూడా ఏ రాజు ఎప్పుడు ఇష్యూ చేశాడు అనేది కూడా తెలుస్తుంది. ఇవన్నీ కూడా బాగా స్టడీ చేసిందమ్మా. మ్యాక్రో దీంట్లో మైక్రో స్టడీ చేసింది ఆమె. సో ఈ మైక్రో స్టడీస్ వల్ల అన్నగారు చెప్పినట్టు కాంప్రహెన్సివ్గా హిస్టరీ పునర్నిర్మించింది మన ఈవెన్ తద్వారా వేమూరు వల్ల గుంటూరు, బాపట్లే కాకుండా ఆంధ్రదేశమే కాకుండా తెలుగు రాష్ట్రాలే కాకుండా భారత చరిత్రను కూడా పునర్నిర్మించే అవకాశం ఉంటుంది. అట్లా ఈ విధంగా స్ఫూర్తి తీసుకొని, ఈమె స్ఫూర్తి తీసుకొని అందరూ ఇంకా బుక్స్ రాయాలని చెప్పేసి, స్థానిక చరిత్రను, విలేజ్ హిస్టరీ, గ్రామ చరిత్ర రాయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కరించాను.
చాలా చాలా బాగా మీరు, అంటే వయసులో మీరు చిన్నవారైనా ఆమె గైడ్ మీరు. అందువల్ల ఇప్పుడు మీరు చెప్తుంటే చాలా అనిపించింది ఆమెకు అవకాశం రావడానికి మీరు ఎంత నిజంగా అలాంటి వాళ్ళు ఉండాలి, ఇట్లాంటి వాళ్ళు. అదే ఆ చిన్న అయినా కూడా అక్కడ మీ గైడ్, మీ గురువు అన్నారు మీరు ఇందాక.
ఒక మూమెంట్లో అమ్మా, సారీ టు సే this, వేరే క్యాస్ట్ కదా, క్యాస్ట్ ఏమైంది సార్, మంచి చేయలేట్టు క్యాస్ట్ ఏమైంది? నేను అట్లా అంటే అట్లుంటుంది సొసైటీలో. అంటే మీకు తెలుసు కదా పర్మిటేషన్స్, కాంబినేషన్స్. మా ఉన్న వెంకటేశ్వర మా శిష్యుడు అందరూ తెలుసు నా గురించి కూడా. మేము కేర్ చేయము, మేము కానీ తిరుమలరావు సార్ మేము అలాంటివన్నీ పట్టించుకోము అసలు, అంటాం అంతే.
ఒక్క నిమిషం
మీ ఫ్రెండ్ మా అల్లుడు గారు.
ఊరు ఓకే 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 ఓకే. ఉన్న వెంకటేశ్వర్లు వీళ్ళంతా మీ ఎవరమ్మా అంటే ఇప్పుడు ఎస్ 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 మా అల్లుడు, ఎస్ అల్లుడు మర్చిపోయినా, సారీ. అల్లుడు కూడా అన్నా నమస్తే అన్నా. మొన్నటి వరకు ఆదాన్ దీనికి TV 39 ఏదైనా 39 కాదు 45కు సీఈఓగా ఉండే, నాతో కూడా 2-3 ఇంటర్వ్యూలు చేయించాడు పెద్దయినా. సారీ, విజయవాడకు పోతే మంచి పార్టీలు కూడా ఇచ్చాడు మాకు. Sorry, thank you.
Sir.